డెలివరీకి ఇంకా జాయిన్ అయిపోలేము అన్నంత భయంతో వచ్చామన్నమాట నేను, ప్రవీణ్. నైట్ 11:30 అయింది. నేను మీకు తెలుసు కదా ప్రణామ్ హాస్పిటల్లో చూపించుకుంటున్నానని చెప్పి. అండ్ ఎందుకు ఇంత ఎర్లీగా వచ్చానంటే, అంటే ఇంకా టైం ఉంది నాకు డెలివరీకి. బట్ నాకు చాలా సివియర్ పెయిన్ స్టార్ట్ అయిపోయిందనమాట. స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఈ వ్లాగ్ వెంటనే పెట్టడానికి యాక్చువల్గా నిన్న నైట్ వెళ్ళాం 11:30కి, ఇంటికి వచ్చేసరికి 2:30 అయింది. ఎందుకు పెడతానంటే నేను నిన్న చిన్న పోస్ట్ పెట్టాను ఇన్స్టాగ్రామ్లో. లైక్ నేను అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు జస్ట్ పోస్ట్ పెడితే చాలామంది కంగారు పడ్డారు, డెలివరీ అయిపోయిందా, ఇప్పటికీ డిఎమ్స్ వస్తున్నాయి. సో వాళ్ళకి అప్డేట్ కోసం ఈ చిన్న వ్లాగ్ పెడుతున్నా. సివియర్ బ్యాక్ పెయిన్, సివియర్ ఫుల్గా సైడ్ పెయిన్ వస్తుంది కదా మనకి, మక్క నొప్పి అంటాం చూసారా, అలాగా. అండ్ ఆల్సో పొత్తు కడుపు కూడా బాగా పెయిన్ వచ్చేసింది. అండ్ టాబ్లెట్స్ ఇచ్చారు. అండ్ ఒక 1.5 అవర్ వరకు అబ్జర్వేషన్లో ఉంచారు. అండ్ ఆల్సో కంటిన్యూగా స్కాన్ అది ఉంచారనమాట, హార్ట్ బీట్ ఇవన్నీ తెలియడం కోసం. సో ఉంచిన తర్వాత నొప్పి కొంచెం నార్మలైజ్ అయింది. ఆ తర్వాత ఇంక ఇంటికి వచ్చేసాము. కొంచెం లేబర్ పెయిన్ కాదు అని కన్ఫర్మ్ అయినాక ఇంక ఇంటికి వచ్చేసాము అనమాట. బట్ చాలా భయం వేసింది. హాస్పిటల్ ఎవ్వరు లేరు ఈ టైంకి, మిడ్ నైట్ అనమాట. చాలా అంటే చాలా భయం వేసింది. తెలియదు కదా మనకు 9th month వచ్చేసింది కాబట్టి ఏ పెయిన్ని మనం ఈజీగా తీసుకోకూడదు. సో సడన్గా వచ్చేసరికి ఇద్దరం టెన్షన్ పడ్డాము, అప్పటికప్పుడు రాలేము కదా అని చెప్పి వెంటనే వచ్చామన్నమాట. సో ఎవరు కంగారు పడద్దు, నేనైతే డెలివరీకి ఇంకా టైం ఉంది, నేను మీకు మెన్షన్ చేస్తాను. సో ఎవరైతే కన్సర్న్ చూపించారో చాలా చాలా thank you. ఇప్పుడైతే నార్మలైజ్ అయింది, thank God అనుకున్నాం అనమాట. So thank you.